ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి పిలుపు మేరకు ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయినందువల్ల ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని గుర్తు చేసే విధంగా తాళి బచావో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వింత సంజీవరెడ్డి మాట్లాడుతూ తామేమీ కొత్తగా అడగడం లేదని, ఎన్డీఏ కూటమితో అధికారంలోకి రావడానికి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని అధికారం చేపట్టారని, మరి ఎక్కడ అమలు చేశారని ప్రశ్నించారు. అదేవిధంగా ఏలూరు జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్, మాజీ చింతలపూడి శాసనసభ్యులు ఉన్నమట్ల ఎలీజా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పక్షాన్ని నిలబడే పార్టీ అని, కూటమి ప్రభుత్వం గెలిచిన మరుక్షణమే రోడ్లు వేస్తామని హామీ ఇచ్చి 100 రోజులైనా ఇచ్చిన మాటలను గాలికొదిలేసి గత ప్రభుత్వం మాదిరిగానే హంగు ఆర్భాటాలకు మరియు ప్రచారాలకు ఇచ్చే ప్రాధాన్యత, ప్రజల సంక్షేమంపై దృష్టి పెట్టకుండా సూపర్ సిక్స్ పథకాలను ఇచ్చి ఇప్పుడు పథకాలను అమలు చేయాలంటే భయమేస్తుందని సాక్షాత్తు ముఖ్యమంత్రి మాట్లాడడం ప్రజలను మోసం చేయడం కాదా అని ఎన్డీఏ కూటమిని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Congress party general secretary Gouthu Satyendrababu, Maddala Prasad, Eluru జిల్లా అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఆలపాటి నరసింహమూర్తి, మరిది కృష్ణ, బొడ్డు నోబెల్, పెద్దిరెడ్డి సుబ్బారావు, కొల్లి రామసూరిరెడ్డి, ప్రగళ్లపాటి కాశీ, బొడ్డు వాసు, ఆకుల యేసుబాబు, బండి భాస్కర్, అల్లి కిషోర్, ముచ్చుక సీత, మాదాల బాబురావు, సరిపెల్లి పెద్దరాజు, యోహాన్ రాజు, దండుపాని చంద్రశేఖర్, గణపతి, సేవాదల్ సుబ్బారావు, వజ్ర కిషోర్, వరలక్ష్మి, ఎర్రంశెట్టి ఏడుకొండలు, కొప్పుల బాలకృష్ణ, ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళా కాంగ్రెస్, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వివిధ అనుబంధ సంఘాల నాయకులు, మండల అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వింతా సంజీవ్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. నన్ను ఏలూరు జిల్లాకి ఇన్ఛార్జిగా వేశారు కాబట్టి ఈ రోజున మా వాళ్ళందరితో కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాను. మనం ఒకసారి ఆలోచించినట్లయితే గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఎన్నో ప్రజా వ్యతిరేక నిర్ణయాల మూలంగా, అతను చేసినటువంటి దుష్పరిపాలన మూలంగా ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంతేకాకుండా వీళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవి పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు అందరూ నమ్మినందువల్ల జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత కొంత, వీరి యొక్క సూపర్ సిక్స్ కార్యక్రమాల మూలంగా కూడా తెలుగుదేశం పార్టీ అలయన్స్ అధికారంలోకి వచ్చింది. వచ్చి 100 రోజులైంది. ఇది ముళ్ళ కిరీటం అని మేము ఆ రోజునే చెప్పాం. ఎన్నో హామీలు ఆయన ఇచ్చాడు, ఇచ్చుకుంటూ పోతా ఉన్నారు బాబు కొడుకులు ఇద్దరు కూడా. ఈ హామీలన్నీ అమలు చేయడం మీకు సాధ్యం కాదని మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. 100 రోజులు గడిచినా ఏదో అరాతవార కార్యక్రమాలు, పెన్షన్స్, జీతాలు 1వ తారీఖున ఇస్తున్నారు. దానికి మేము ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఒక ప్రతిపక్ష పార్టీగా అభినందిస్తాం. కానీ వివిధ స్థాయిల్లో పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ సభ్యులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, ఇంకా నగర పెద్దలు ఎంతోమంది, యువజన కాంగ్రెస్ అన్ని రంగాల వాళ్ళు, అన్ని విభాగాల వాళ్ళు వచ్చి ఈ రోజున ఇంత వర్షం ఉన్నప్పటికీ కూడా నిరసన కార్యక్రమం తెలియజేసినందుకు, నాకు మొదటిసారిగా వచ్చాను కాబట్టి నాకు స్వాగతం ఘనంగా ఇచ్చినందుకు మా ఆఫీసులో ఉన్నటువంటి ఆఫీస్ బేరర్స్ని కానీ జిల్లా కమిటీలో ఉన్న పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ, ఇదే విధంగా ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం మంచి చేస్తే ఖచ్చితంగా మెచ్చుకుంటాం, ప్రజల పక్షాన ఉంటాం, ప్రజా వ్యతిరేక నిర్ణయాలను వ్యతిరేకిస్తాం. ఇది రాహుల్ గాంధీ గారి ఎజెండా. ఈ నాలుగు ముక్కలు మీతో మాట్లాడేందుకు అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఒక పక్కన వరదల మితిమీరిన వర్షాలతోటి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వ్యాపారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. టోటల్గా ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బందుల్లో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చి వారు ప్రజా మన్ననలు పొంది మరి గెలుపొందారో వాటిని మర్చిపోయినట్లుగా మాకు అనిపిస్తూ ఉంది. మా నాయకురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశాల ప్రకారం మొద్దు నిద్రపోతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని నిద్రలేపాలనే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఏదైతే ఈ సూపర్ సిక్స్ హామీలు ఇవ్వటం జరిగిందో ఆ హామీల్ని ప్రజలు నమ్మారు. ప్రజలు వాటికి ఆకర్షితులయ్యారు. ప్రజలు వాటికి ఆకర్షితులయ్యి కూటమి ప్రభుత్వానికి అద్భుతమైనటువంటి విజయాన్ని ఇవ్వటం జరిగింది. 164 సీట్లు మరి కూటమి ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. ఇంత ఘనమైనటువంటి విజయాన్ని ప్రజలు కూటమి ప్రభుత్వానికి లేదా కూటమికి కట్టబెట్టినప్పుడు వారు ప్రజలను విస్మరించటం అనేది ఇది భావ్యం కాదని మేము వారికి తెలియజేస్తా ఉన్నాం. ఇదే ప్రజలు మీ యొక్క పరిపాలన ఇదే రకంగా ఉంటే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తిరగబడతారని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఇది ప్రజలు మీకు ఏ రకంగా అయితే నమ్మి మిమ్మల్ని విశ్వసించి మీకు ఓటేసి మిమ్మల్ని పట్టం కట్టి మిమ్మల్ని గద్దెక్కించారో దాన్ని మర్చిపోకుండా మీరు వెంటనే ఏదైతే సూపర్ సిక్స్ హామీలు మీరు ఇవ్వటం జరిగిందో వాటిని వెంటనే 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 అమలు చేయాలని మనవి చేస్తా ఉన్నాం. మీరు సద్వినియోగం చేసుకుని మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు మేలు చేయాలని ప్రజల పక్షాన మేము పోరాడుతూ ఉన్నాం.
100 రోజులైనప్పటికీ అమలు జరపలేదు కాబట్టి ప్రజల పక్షాన నుండి మనం ప్రజలకు తెలియజేయవలసిన అవసరం జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో. ఎందుకంటే మొద్దు నిద్రలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనం లేపవలసిన బాధ్యత మన మీద ఉంది అనే ఉద్దేశంతో ఇవాళ తాలీ బజావో అనే కార్యక్రమాన్ని ఇవాళ ఇచ్చి ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరం కూడా మాకు ఇన్ఛార్జ్ అయిన సంజీవ్ రెడ్డి గారు అందరూ వచ్చి ఉన్నారు. స్టాట్యూటరీ రెగ్యులర్గా జరిగే కార్యక్రమాలనే చెప్తున్నారు తప్ప ఇవాళ వరకు కూడా దీని మీద దృష్టి పెట్టనందుకు అది గుర్తు చేయడానికి మేము పళ్ళెం మీద ఇది దాలి బజావో అనే కార్యక్రమాన్ని తీసుకుని ఈ విధంగా మేము అందరం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడు.